నమస్తే, welcome to our channel. ఇవాళ వైద్యపరంగా చూసినప్పుడు, బయట ప్రైవేటు వైద్యాన్ని చూసినప్పుడు గతంలో లాగా కాదు. గతంలో ప్రైవేటు వైద్యుల ఫీజులు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయల వరకు కూడా ఒక రకంగా ఉండేది. ఇవాళ సాధారణ వైద్యుడి ఫీజు కూడా 100 రూపాయలు. ఇక నిపుణుల ఫీజు అయితే 200 రూపాయలు కన్సల్టింగ్ ఫీజు అయింది. ఇంకా ఆ తర్వాత మందులు అనేది అది ఒక ప్రత్యేకం, వారి అవసరాన్ని బట్టి ఉంటుంది, రోగి అవసరాన్ని బట్టి ఉంటుంది. ఈ కోణం అంతా ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఇప్పుడు మనం నంద్యాల జిల్లాలోనే ప్రత్యేకమైన బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రి ఎదురుగా ఉన్నాము. ఈ ఆసుపత్రిని చూస్తే మనకు ఎక్కడైనా ఒక వ్యవస్థలో కొన్ని లోపాలు ఉండడం సాధారణం. అయితే అక్కడ మనం పాజిటివ్ను కూడా గమనిస్తే అది ప్రత్యేకంగా మనకు గోచరిస్తుంది. ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రి, I mean బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రి కూడా మనము కొంతమంది శాఖాపరంగా బదిలీ కావడము, ఆ కోణంలో కొంతమంది వైద్యుల పోస్టులు ఖాళీగా ఉండవచ్చు. అది అలా పక్కన పెడితే, ఇక మందుల పరంగా ఆ విధంగా చూసినప్పుడు ప్రస్తుతం లభిస్తున్న వైద్య సేవల పరంగా చూస్తే సాధారణ రోగాలకు సంబంధించిన చికిత్స అంటే I mean out patient చికిత్సకు సంబంధించి చూస్తే మంచి సేవలే లభిస్తున్నాయి అన్న అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వైద్యులు ఆధార్ కార్డు తీసుకువచ్చి ఓపీ తీసుకుని తమ జబ్బుకు సంబంధించి సంబంధిత వైద్యుని సంప్రదించినప్పుడు చికిత్స అనంతరం మందులను కూడా చాలా వరకు మందులు ఇక్కడే డిస్పెన్స్ అవుతుండడం కూడా గమనించాల్సిన విషయము. ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న విశాల స్థలంలో ఇటీవలే హరిత బనగానపల్లి నేపథ్యంలో స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి శ్రీకారం చుట్టి మొక్కలు నాటడం, అవి పచ్చగా ఏపుగా పెరుగుతుండడం కూడా ఆహ్లాదకర వాతావరణాన్ని కలిగిస్తాయి. ఇంకా ఆసుపత్రి ఓపీ వేళలు ప్రారంభం కాకపోవడంతో ఆసుపత్రి ప్రాంగణం కూడా ప్రశాంతంగా ఉంది. ఇది ఓపీ విభాగము, చాలా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంది మనకు.
రోగులు లేదు వారి కోసం వచ్చిన అటెండెంట్లు వేచి ఉండడానికి కూడా చాలా చక్కని వసతి ఏర్పాటు చేశారు. ఇది ఓపీ విభాగము. ఇప్పుడిప్పుడే పేషెంట్లు కూడా బయటి ప్రాంతాల నుంచి రావడం గమనిస్తూ ఉంది. ఈ బోర్డులో ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్తు 100 పడకల ఈ పని వైద్యుల వివరాలు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. General medicine, general surgeon ఉన్నారు. అలాగే గైనకాలజిస్టులు కూడా ఇక్కడ లభించే వైద్య సేవలు, ఇందుకు సంబంధించి వివరాలు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ఒక విశేషం ఏమంటే ప్రతి సోమవారం మరియు గురువారం నాడు మానసిక ఆరోగ్య ఓపీ సేవలు కూడా లభించడం విశేషం. మనం గమనిస్తే ఈహెచ్ఎస్ డిస్పెన్సరీ ఇందుకు సంబంధించి ప్రతి సోమవారం నాడు దంత విభాగం, మంగళవారం నాడు గైనిక్ పీడియాట్రిక్ విభాగం, అలాగే బుధవారం నాడు జనరల్ సర్జరీ ఆర్థోపెడిక్ విభాగము, గురువారం ఈఎన్టీ, శుక్రవారం కంటి విభాగం, శనివారం నాడు జనరల్ మెడిసిన్ విభాగాలు. సమయం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ విభాగానికి సంబంధించి సేవల గురించి వివరాలు ఇక్కడ మనం గమనించవచ్చు. ఈ ఆసుపత్రిలో ఇందాక చెప్పుకున్నాం కదా విశాలమైన ప్రాంగణమని, ఆ కోణంలో ఒక కార్పొరేట్ ఆసుపత్రి లాగా చాలా చక్కటి వసతి కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. చూడండి, రోగులు కూర్చోవడానికి కూడా చాలా చక్కటి వసతిని ఏర్పాటు చేశారు. విభాగం కూడా చాలా పరిశుభ్రంగా కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. Madan news channel వీక్షకులు అలాగే సబ్స్క్రైబర్లు, ఈ ప్రాంత ప్రజల కొరకు ఈ ఆసుపత్రిలో ఒక విభాగాన్ని అయితే మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. అదే మానసిక వైద్యం. ఎందుకంటే ఇవాళ చాలామంది సమాజంలో ఒత్తిడికి గురవ్వడం వల్ల నిత్యం రకరకాల ఒత్తిడుల వల్ల మానసిక వ్యాధులకు గురవుతున్నారు వారికి తెలియకుండానే. అటువంటి వారికి పెద్దగా ఖర్చు లేకుండా ఇక్కడే ఈ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ మానసిక వైద్య విభాగంలో లభించే సేవలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంతటి విశాలమైన ఆసుపత్రిలో సేవలను పొందాలనుకున్న వారు, అవసరమైన వైద్య సేవల కొరకు వచ్చేవారు, ఓపీ తీసుకునేవారు ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు మరియు బ్యాంకు ఖాతా పుస్తకం తప్పనిసరిగా తీసుకురావాలని ఇక్కడ మనం సూచన గమనించవచ్చు.